ఫ్రెండ్స్, ఈరోజు నేను మటన్ కర్రీ ఎలా వండాలో మీకైతే చూపిస్తాను ఫ్రెండ్స్. ముందుగా నేను మటన్ అయితే తీసుకొని ఫ్రెష్గా వాష్ చేసి పక్కనైతే పెట్టుకున్నాను ఫ్రెండ్స్. మటన్ వండుకోవడానికి కావాల్సిన పదార్థాలను అయితే మీకైతే చూపిస్తాను ఫ్రెండ్స్. నేను మళ్ళీ అందులో వేసేటప్పుడు కూడా ప్రతి ఐటెం పేరైతే మీకు చెప్తాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మీకైతే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, పసుపు కానివ్వండి, ఆకు కానివ్వండి, చూడండి గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లి, పచ్చి కొబ్బరి ఫ్రెండ్స్. చూడండి, కొత్తిమీర, పుదీనా, అల్లం, కారం, చూడండి మసాలా, ఉప్పు, గరం మసాలా అన్నీ అయితే చూడండి. నేనైతే స్టవ్ పైన కుక్కర్ అయితే పెట్టాను ఫ్రెండ్స్. చూడండి, వేడి అవ్వగానే నేనైతే ఆయిల్ అయితే పోసుకున్నాను ఫ్రెండ్స్. ఆయిల్ పోసిన తర్వాత అయితే నేనైతే చూడండి సాజీరా వేస్తున్నాను ఫ్రెండ్స్. ఆయిల్ అయితే వేడెక్కిన తర్వాత సాజీరా వేశానండి. యాలకులు కూడా వేశాను ఫ్రెండ్స్. పువ్వు కూడా వేశానండి. చెక్క కూడా వేశాను ఫ్రెండ్స్. చూడండి, లవంగాలు, మిరియాలు కూడా వేశాను ఫ్రెండ్స్. చూడండి, ఆకు కూడా వేశాను ఫ్రెండ్స్. ఆకైతే వేశానండి. ఇప్పుడైతే నేనైతే కట్ చేసిన పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, వీటిని అయితే కొద్దిగా వేగేంత వరకు అయితే కలుపుతున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి పచ్చి కొబ్బరి మరియు ఉల్లిగడ్డ గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని అయితే వేసాను ఫ్రెండ్స్. చూడండి, పసుపు కూడా వేసాను, అల్లం కూడా వేసాను ఫ్రెండ్స్. చూడండి, గోల్డ్ కలర్ వచ్చేంత వరకు అయితే నేనైతే దీనినైతే వేపుతున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే వేపాను, కొద్దిగా గోల్డ్ కలర్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి నేనైతే మటన్ అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, మటన్ అయితే వేసేసాను. మటన్ వేసిన తర్వాత కలియ కలుపుకోవాలి ఫ్రెండ్స్. కలియ కలుపుకోవాలి ఫ్రెండ్స్. కలియ కలుపుకున్న తర్వాత మటన్లో ఉన్న వాటర్ అయితే డ్రై అయ్యేంత వరకు అయితే మనమైతే స్టవ్ని అయితే కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి నేను కారం అయితే వేస్తున్నాను. మీకు ఎంత కారం కావాలో అంతైతే వేసుకోండి. మీరు సాల్ట్ కూడా తగినంత వేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, గరం మసాలా వేశానండి ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు ధనియా మసాలా వేశానండి. చూడండి, మళ్ళీ నేను కలియ కలుపుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, కలియ కలుపుకున్న తర్వాత వాటర్ అయితే డ్రై అయితే అయిపోయింది ఫ్రెండ్స్. నేనైతే ఇప్పుడైతే మళ్ళీ కొన్ని వాటర్ అయితే పోసాను ఫ్రెండ్స్. వాటర్ పోసిన తర్వాత అయితే నేనైతే కుక్కర్కి అయితే మూత పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు పుదీనా కూడా వేసాను ఫ్రెండ్స్. చూడండి, కుక్కర్కి అయితే మూత పెట్టుకున్నాను ఫ్రెండ్స్. 4 విజిల్స్ వచ్చేంత వరకు అయితే మనము స్టవ్ పైన హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, 4 విజిల్ వచ్చిన తర్వాత అయితే మనమైతే కుక్కర్ని అయితే ఓపెన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మటన్ అయితే ఉడికింది ఫ్రెండ్స్. నేను వైట్ రైస్లో మటన్ అయితే వేసుకొని టేస్ట్ అయితే చూస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, మటన్ వేసుకున్నాను ఫ్రెండ్స్. నేనైతే మటన్ వేసుకొని అయితే రైస్ అయితే తింటున్నాను. ఎలా ఉందో చెప్తాను ఫ్రెండ్స్. చాలా బాగా అయితే ఉంది ఫ్రెండ్స్. మటన్ అయితే సక్సెస్ అయితే అయింది ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి.